Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యామిని శర్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం, pawan kalyan ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల శ్రేయస్సు కోసం టీడీపీ జనసేన కలిసి వెళ్ళబోతుంది, బీజేపీ కలిసి వస్తుందా లేదా వేచి చూడాలని అయితే ఆయన చెప్పడం జరిగింది. మీరు ఎట్లా స్పందిస్తారు?
ఇందులో బీజేపీ మేము స్పందించడానికి ఏమీ లేదండి. మొదటి నుంచి కూడా మేము పలు సందర్భాల్లో చెప్పాము, జనసేన ఎన్డీఏలో ఒక భాగస్వామిలాగా ఉంది ఇప్పటికీ కూడా, అంటే భారతీయ జనతా పార్టీతో కలిసి ఉంది. ఇక జనసేన టీడీపీతో లేదంటే ఇతర పార్టీతో వారు ఏ విధంగా పొత్తులోకి వెళ్తారు, ఏం చేసుకుంటారు అనేది ఆయా రెండు పార్టీలకు సంబంధించిన అంశం. ప్రస్తుతానికి దానికి మాకు సంబంధం లేదు.
అంటే ఒకవేళ వాళ్ళు రెండు కలిసి వెళ్తే మరి మీ పరిస్థితి ఏంటి? మీరు కూడా రెండు పార్టీలతో కలిసి వెళ్ళబోతున్నారా లేదంటే సింగిల్గా వెళ్తారా?
లేదు, మాకు పొత్తులకు సంబంధించి మటుకు మా కేంద్ర పార్టీ ఇప్పటికే చాలా మార్గదర్శకాలు ఉన్నాయి. మేము కూడా పలు సందర్భాల్లో రాష్ట్ర శాఖ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పొత్తుల అంశం అనేది కేంద్రం నిర్ణయిస్తుంది, మా కేంద్ర పార్టీ నిర్ణయిస్తుంది. వారి పార్టీ ఆదేశాల మేరకు, వారు ఇచ్చే సూచనల మేరకు మేము అప్పుడు ప్రకటన చేస్తాం.
jagan mohan reddy 175కి 175 నియోజకవర్గాలు గెలవడం లక్ష్యంతో చాలామంది అభ్యర్థులను చేంజ్ చేస్తున్నారు, కొంతమంది సఫలింగ్ చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దానిపైన ఎట్లా స్పందిస్తారు? ఎట్లా చూడొచ్చు చేంజింగ్ అనేది?
ఖచ్చితంగా ఎలక్షన్స్లో ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ వ్యూహాలు ఉంటాయి, వారికంటూ ఒక స్ట్రాటజీ ఉంటుంది. అప్పటి వరకు అదే అధికారంలో ఉన్న పార్టీ అయితే గనక వాళ్ళ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాటి పైన వచ్చేటటువంటి అసంతృప్తులు ఏవైతే ఉంటే, ప్రజల నుంచి వచ్చేటటువంటి వ్యతిరేకత ఏదైతే ఉంటుందో దాన్ని తప్పిపుచ్చుకుంటేనే మరి మళ్ళీ విజయం సాధించాలనుకుంటే కనుక అది పాసిబుల్ అయ్యేది. కాబట్టి ఆ దిశలో మరి jagan mohan reddy గారు మార్పులు చేర్పులు చేస్తున్నట్టున్నారు. ఆయన ఎన్ని మార్పులు ఏమి చేసినా, ఎటువంటి అభ్యర్థిని పెట్టినా ఓవరాల్గా చూస్తే ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగినటువంటి, అంటే రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. ప్రతి రంగంలోనూ ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజల యొక్క వారికి జరిగిన అసౌకర్యము, వారి దగ్గర నుంచి దోచుకున్న దాని గురించి ప్రస్తావించకుండా ఈ మేము అభ్యర్థుల్ని మార్చుకుంటామంటే నాకు తెలిసి ఉపయోగమే ఉండకపోవచ్చు.
ఎట్లయినా సరే ఈసారి మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్నారు వాళ్ళు.
అది ఎన్నికల రోజు ప్రజలు ఓటు వేసి ఆ రిజల్ట్ వచ్చిన రోజు తెలుస్తుంది మరి ప్రజలు ఎవరి వైపు మళ్ళీ ఈసారి కూడా నించోబోతున్నారు అనేది.
అంటే బీజేపీ గతంలో ఎంత పర్సెంట్ ఉందో అట్లానే ఉందా? ఏమైనా బీజేపీ గ్రాఫ్ పెరిగిందా? లేదంటే బీజేపీలో ఏమైనా చేరికలు ఉండే అవకాశం కనిపిస్తుందా ఎలక్షన్స్ ముందు?
భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మేము మొదటి నుంచి చెప్తున్నాం, మాకేదో సీట్ల గురించి అటువంటి ఆరాటం లేదు. ఇందాకే చెప్పాను, వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా భారతదేశం మొత్తం కూడా డిజిటల్ డిస్ప్లే వ్యాన్స్ ఏవైతే ఉన్నాయో అవి, అలానే కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా చిన్న చిన్న బుక్లెట్లలాగా వేసి ప్రతి సచివాలయంలోనూ కార్యక్రమం ప్రభుత్వం చేత జరపబడుతున్నటువంటి కార్యక్రమంలో వస్తున్న స్పందన మేము చూస్తుంటే లక్షలాది మంది చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు. ఇన్ని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, మాకు తెలియడం లేదు, మేము వాటిని ఉపయోగించుకోవడం లేదు, ఇప్పుడు తెలియచెప్పారు, ఇంత బాగా జరుగుతుంది, నరేంద్ర మోదీ గారు ఈ విధంగా ఆలోచన చేశారని నిజంగా ప్రతి ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈ అంశాన్ని వికసిత భారత్ సంకల్ప యాత్ర తర్వాత కూడా మాలో చాలా కాన్ఫిడెన్స్. ఇప్పటి వరకు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో పథకాలను ఇస్తుంది, ఎన్నో లక్షల కోట్ల నిధులను ఇస్తుంది, మంచి రోడ్లు వేస్తుంది, రైల్వేలు వేస్తుంది, ఎయిర్పోర్ట్లను ఇస్తుందని చెప్తున్నాము. అది పని జరుగుతున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో, సచివాలయం వరకు కూడా వెళ్ళి ప్రజలు తమంతట తాము తెలుసుకుని వారి నుంచి వచ్చే స్పందన ఖచ్చితంగా వారి మనసులో భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారు ఉన్నారు, అది మాకు రాబోయే ఎలక్షన్స్లో మరింత బలాన్ని అందిస్తుందని అని చెప్పడంలో మేము చాలా సంతోషిస్తున్నాం.
ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో బీజేపీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన హామీలు ఏమైనా ఇచ్చే అవకాశం కనిపిస్తుందా ఈ ఎన్నికలకు సంబంధించి?
ప్రత్యేకమైనటువంటి హామీలు ఎందుకు ఇవ్వాలండి? దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి ఏ విధంగా చేస్తున్నామో అంతకు మించి ఆంధ్ర రాష్ట్రానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో చెప్పిన విధంగానే ప్రతి ఒక్క అంశానికి సంబంధించి నిధులను కేటాయించడము జరుగుతూనే ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇవి కాకుండా ప్రభుత్వం ఎన్నిక అయిపోయిన తర్వాత ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే కేంద్ర ప్రభుత్వాన్ని మాకు ఇంకా ఎక్స్ట్రా నిధులు ఎందుకు కావాలి అని ప్రపోజల్స్ పంపితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అది తీరుస్తుంది.
ప్రస్తుతం ఉన్న ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, కేంద్ర పార్టీతో పోరాటం చేయలేకపోతుంది, ఫెయిల్ అవుతుంది. రెండు కూడా బీజేపీకి సానుకూలంగా ఉన్నాయి. అందుకే జై భారత్ నేషనల్ పార్టీ అనేసి నేను పార్టీ పెట్టడం జరిగిందని చెప్పి జేడీ లక్ష్మీనారాయణ చెప్పడం జరిగింది.
ఇప్పుడు రాజకీయ పార్టీలు పెట్టడము అనేది రాజ్యాంగ పరంగా అందరూ ఎవరి ఇష్టానుసారము ప్రజలకు సేవ చేసుకోవాలనుకోవడం ఉద్దేశంతో వాళ్ళు పెడుతూ ఉన్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా నరేంద్ర మోదీ గారి గ్రాఫ్ చూస్తే ఇతర దేశాల నాయకులు, అగ్రనాయకులు ఎవరైతే ప్రెసిడెంట్లు ఉన్నారో వారితో పోల్చుకుంటే కనుక 30-40% పైనే ఉంది అమెరికా అధ్యక్షుడితో పోల్చుకున్నప్పటికీ. ఎందుకంటే భారతదేశం ఈ రోజున ప్రపంచ పటంలో తనకంటూ ఒక బలమైన ముద్ర వేసుకుంది. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కాకుండా వసుదైక కుటుంబం అని మొన్న G20 చూసాము. కరోనా సమయంలో ఆహార ధాన్యాలు లేకుండా వ్యాక్సిన్ లేనటువంటి ఎన్నో దేశాలకి 30-40 పైన దేశాలకి భారతదేశం అన్నాన్ని ఇచ్చింది, అన్నదానం చేసింది, వ్యాక్సిన్ అని ఇచ్చింది. అలాగే మొన్న ఉక్రెయిన్ యుద్ధం అప్పుడు కానివ్వండి, ఇతర తుఫాన్ల అప్పుడు, న్యాచురల్ కలామిటీస్ అప్పుడు, మొన్న జరిగినటువంటి లేటెస్ట్ యుద్ధం అప్పుడు కూడా ఇరాన్ వాళ్ళ మధ్య, పాలస్తీనా వారి మధ్య జరిగినప్పుడు కూడా, ఇటువంటి యుద్ధాల్లో కూడా భారతదేశం తన పాత్ర తను చాలా ప్రభావవంతంగా పోషిస్తుంది. కాబట్టి ఈ రోజున దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా నరేంద్ర మోదీ గారికి భారతదేశానికి ఎదురులేనటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మనకున్న స్ట్రాటజిక్ వ్యూస్, ఒకప్పుడు భారత విశ్వగురు స్థానంలో ఏదైతే ఉండేదో ఇప్పుడు మళ్ళీ తిరిగి మనం ఆ ప్రభావాన్ని పొందుతున్నాం. దేశంలో అంటారా గడిచిన 75 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అవినీతి దోచుకోవడం, అవినీతి దోచుకోవడం. ఈ 70 ఏళ్ల పరిపాలన చూసిన ప్రజలు విసుగు పుట్టి నిజమైనటువంటి సుపరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి బీజేపీకి పట్టం కట్టారు. మళ్ళీ మరొకసారి కూడా 400 స్థానాలను ఈసారి బీజేపీ గెలుచుకునేటటువంటి అవకాశం ఉందని సర్వేలు చెప్తున్నాయి, దేశ ప్రజలు కూడా ఆకాంక్షిస్తున్నారు.
తెలంగాణలో అంతా కొంత గ్రాఫ్ ఉన్న తెలంగాణలో కూడా మీరు కింగ్ మేకర్లు అవుతామని చెప్పి కింగ్ మేకర్లు అవలేని పరిస్థితి చూసాం. మరి ఆంధ్రప్రదేశ్లో ఎట్లా జరుగుతుంది అంటారు?
కింగ్ మేకర్ అవ్వలేదని చెప్పని మీరు అనుకుంటే సరిపోదు కదా. మాకు ఇంతకుముందు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ రోజున ఎంతమంది, 8 మంది 9 మంది ఈ రోజున ఎమ్మెల్యేలు అయ్యారు. మాకు బలం అంతా బీజేపీకి లోక్సభలో ఉంటుంది. ఎందుకంటే స్థానికంగా జరిగినటువంటి ఎన్నికల్లో జనరల్ ఎలక్షన్స్లో ఆ స్థానిక నాయకుడిని చూసో లేదంటే ఇంకా వారికి నచ్చిన కులమనో నాయకుడనో ఏదో పార్టీ అనో స్ప్లిట్ ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. అయినప్పటికీ లోక్సభకు వచ్చేటప్పటికి ఈరోజు ఒక దేశాన్ని రక్షించే విషయంలో కానీ, మన భారతీయ మూలాల్ని, సంస్కృతి సాంప్రదాయాల విషయంలో కానీ, సంక్షేమంలో, అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీని మించినటువంటి పార్టీ లేదు. అందుకని ఖచ్చితంగా లోక్సభలో మంచి ఘనమైనటువంటి విజయాన్ని తెలంగాణలో బీజేపీ అందుకోబోతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. ఈ రోజు కాకపోతే రేపు, ఇప్పుడిప్పుడే ప్రజల్లో మార్పు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలు తెలుసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఈ రెండు పార్టీలు టీడీపీ వైసీపీ వేసినటువంటి ముసుగు ఏదైతే ఉందో, అంటే కేంద్ర ప్రభుత్వ నిధులకి వారు వేసుకున్న స్టిక్కర్లు ఏవైతే ఉన్నాయో వాటిని మెల్లిమెల్లిగా తొలగించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. అవి పూర్తిగా తొలగిన రోజు భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు అడ్డుకోలేరు.
అంటే బీజేపీ చీఫ్గా purandeshwari గారిని మారుస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది, కిరణ్ కుమార్ రెడ్డిని పెడుతున్నట్టుగా ప్రచారం. ఇందులో వాస్తవం ఎంత అంటారు?
ప్రచారాలు చేసుకుంటూ గాలి వార్తలు మోసుకుంటూ తిరిగే వాళ్ళకే ఓపిక, ఆనందం ఉంటుందేమో కానీ అటువంటి వాటిపైన స్పందించడానికి మాకంత ఓపిక, తీరిక లేదు.